మడతల పెట్టేస్తే అలాగే ఉంటుంది తిరిగి. దేవి చౌక్ అమ్మవారిది శరన్నవరాత్రి 92వ శరన్నవరాత్రిలోకి అడుగు పెడుతున్నాం. ఈ శరన్నవరాత్రులు మనకి 22/9/2025 నుంచి దసరా 4/10/2025 వరకు ఈ ఉత్సవాలు 13 రోజుల పాటు జరుగుతాయి. మన అమ్మవారిని ప్రతిష్ఠించడం 21/9 రాత్రి 9:45 నిమిషాలకి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ. అలాగే 22 ఉదయం 9/2025 ఉదయం అమ్మవారి కలస్థాపన, 6:18 నిమిషాలకు అమ్మవారి కలస్థాపన. అలాగే ఈ అదే 28 ఆదివారం 108 దంపతుల పూజ. అదే రోజు 28/9/2025 108 దంపతుల పూజ రోజుని ఆ రోజు మా ఉత్సవ కమిటీ ఉపాధ్యక్షులు గంధం భైరవ స్వామి గారి దంపతులచే ఆ రోజు ఈ ఉత్సవాల్లో పాల్గొన్న 108 దంపతుల పూజలో పాల్గొన్న దంపతులకి ఆ మధ్యాహ్నం అన్నదాన భోజనం ఏర్పాటు చేశారు. వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే 29 తారీఖుని 9వ తారీఖు 20 సోమవారం మూల నక్షత్రం సరస్వతి పూజ. ఆ సరస్వతి పూజ రోజుని దేవోత్సవ కమిటీ వారు మరి అలాగే ఎస్విఎస్ ఫైనాన్స్ వెంకటేశ్వరరావు గోపాలరావు వారి సారథ్యంలో వచ్చిన భక్తులందరికీ కూడా పుస్తకాల పంపిణీ జరుగుతుంది. ఆ రోజు ఆ పూజలో పాల్గొని ఆ పుస్తకాలు స్వీకరించి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అలాగే 2/10/25ని గురువారం విజయదశమి నిర్వహించడం జరుగుతుంది. 4/10 శనివారం 25న శనివారం అమ్మవారికి ఉద్వాసన జరుపుతాం. అలాగే అన్నదాన కార్యక్రమం 12/10/2025న అన్నదాన కార్యక్రమంతో ఈ దసరా ఉత్సవాలన్నీ మొత్తం ముగుస్తాయి. ప్రతిరోజుకి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి అమ్మవారికి నిత్య ప్రసాదం కూడా భక్తులందరికీ కూడా పంచడం కూడా జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 7 గంటలకి, రాత్రి 7 గంటలకి అఖండహారతి కూడా అమ్మవారికి అఖండహారతి ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలని 1 గంట నుంచి రాత్రి పౌర్ణిక నాటకాలు స్టార్ట్ అయ్యే వరకు ఏదో కార్యక్రమం జరుగుతా కార్యక్రమాలతో నిర్వహిస్తూ ఈ దసరా అంతా ఉల్లాసంగా చేసుకోవడానికి అంతా భక్తులందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.